త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకోవాలని మండపేట రూరల్ సీఐ శ్రీధర్ కుమార్ అంగర సబ్ ఇన్స్పెక్టర్ అందే పరదేశీలు విజ్ఞప్తి చేశారు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఓటర్లకు భరోసా కల్పించే ఉద్దేశంతో కపిలేశ్వరపురం మండలం అంగర పడమర ఖండ్రిగా టేకి గ్రామాల్లో కేంద్ర పోలీస్ బలగాలు కవాతు నిర్వహించారు అనంతరం టేకి గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో పోలీస్ అధికారులు పాల్గొని ప్రసంగించారు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఓటర్లను కోరారు ఓటర్లకు మనోధైర్యం కల్పించాలనే ఉద్దేశంతో పోలీస్ కవాతు నిర్వహిస్తున్నామని సీఐ శ్రీధర్ కుమార్ తెలిపారు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవడంలో పోలీస్ సహకారం ఎల్లవెరలా ఉంటుందన్నారు ఎన్నికల సందర్భంగా ఎవరైనా దుశ్చర్యలకు పాల్పడితే పోలీసు చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు ఎన్నికల్లో నమోదైన పోలీసు కేసులు జీవితాంతం వెంటాడతాయని అందువల్ల ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా సహకరించాలని విన్నవించారు ఈ సమావేశంలో మేడిశెట్టి దుర్గారావు ఉమ్మడిశెట్టి సూర్యబాబు కార్యదర్శి సత్యబాబు సచివాలయ మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు पार्टी के मामले में भी था फिनिश एक लोग टीम के लिए चाबा वाला बैठो ना बैठो ना तेरा प्रॉब्लम हो गया था तेरा मल्लिया बीट का ये तो ना यार बात हो गया आने पे ज्यादा बात लग रही है अरे तो प्रॉब्लम है रीशा एक्सेस लोग में वाला प्रॉब्लम तो जाएगा और लेडी सारा पैसों पंडों के खड़ी हो रीशा एक जासू आगे पंजाब से एक जासू आगे

అయితే జనలో కూడా ఈ దానికి పరిహారం చాలా ఆహారం ఉండదు అదేవిధంగా ఓటు హర్భయంగా నిజాయితీగా వినియోగించుకోవడానికి వాళ్ళకి ఎప్పుడు కూడా పోలీసు వారు మన ఫోర్స్తో ఈ ఊరు వచ్చేవాడి ఈ పోర్స్ అంతా కూడా పొద్దున్న ఎలక్షన్స్లో మన అందరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఉంటారు ఎక్కడ ఏ ఇన్సిడెంట్ అయినా అక్కడికి వెంటనే వీళ్ళు తారమ్మ అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్గా డ్యూటీస్ నిర్వహిస్తారు అదంతా గమనించి మీ గ్రామంలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా జనరల్ ఎలక్షన్స్ అన్నీ కూడా బాగా జరిపించి మీ ఊరికి మన పోలీస్ స్టేషన్కి మంచి పేరు చేస్తారని ఆశిస్తున్నాను మీరే మొత్తం ఈరోజంతా తిరిగాము ఆంద్రవీ మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో మీకు ఈ గోర్రోల్ని కానీ యూత్ని కానీ కంట్రోల్ తీసుకొని ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్ జరగకూడదు ఎందుకంటే ఎల్ఫ్ టైంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగులో ఒక ఇన్సిడెంట్ జరిగింది అది ఇప్పుడు కూడా ఆ బొద్దాయిలు ఎన్ని ఉన్నారు ఎక్కడున్నారు మళ్ళీ ఈ బైండ్ బైండోవర్ చేశారా లేదా అని పైన ఆఫీసర్స్ ఫాలో చేస్తారు మేము కూడా దృష్టిలో ఉంటుంది ప్రతి ఎలక్షన్సే కూడా వాళ్ళు తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేస్తారు ఈ జీవితాంతం ఒకసారి ఎలక్షన్స్ టైంలో గొడవ జరిగింది అందులో ముద్దాయిలన్నీగా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ జీతాంతం ఏ ఎలక్షన్స్ జరిగినా ఏ మీ ఏ ఇంపార్టెంట్ మీనింగ్ జరిగినా వాళ్ళందరినీ కూడా బైండ్ చేస్తారు సీరియస్ కేసు అయితే పెద్ద కేసు కొట్లాడాలని అట్లా మీద రోడ్ షీట్ కూడా ఓపెన్ చేస్తారు ఒకసారి రోడీ షీట్ ఓపెన్ చేస్తే ఎప్పుడేం చేస్తారా ఆడు చనిపోవాలి లేదంటే మతం పట్టేయాలి అంటే అప్పుడు దాకా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాడు లేకపోతే స్కూల్లో వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ పాప మ్యారేజ్ అప్పుడు కానీ ఎంత అవమానంగా ఉంటుంది చెప్పగలరా స్కూల్లో తిని ఇతను చేసింది చాలా ఉండొచ్చు ఎలక్షన్ టైంలో కానీ దానివల్ల రోడ్ ఇష్యూ ఓపెన్ అయితే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అవన్నీ గుర్తుంచుకొని మీరు అదేవిధంగా మీ పిల్లలు అవ్వచ్చు మీ తమ్ముళ్ళు అవ్వచ్చు మీ ఇంకోవాలి కూడా ఆ రోజు ఆ రోజు అనే కాదు త్రీ ఫోర్ డే ఫోర్త్ ఫోర్ డే ఎలక్షన్స్ తర్వాత అయ్యాక కూడా ఇవ్వడం జరుగుతాయి కొన్ని చోట్ల